మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన బీజేపీ పార్టీ జిల్లా నాయకులు అజ్మీరా హరినాయక్ ఇతరుల సంతకం ఫోర్జరీ చేసి భూమిని కబ్జా చేసి బెదిరింపులకు పాల్పడి పట్టా చేసుకునేందుకు ప్రయత్నం చేయగా కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామని మంచిర్యాల ఎస్పీ ప్రకాష్ తెలిపారు.
పేరు లక్ష్మణరావు, డెబ్బై ఐదు సంవత్సరాలు, మేదరపేటలో ఉంటాడు. వీళ్ళ నాన్న పేరు లక్ష్మణరావు. వాళ్ళ నాన్న గతంలో పట్వారీగా పనిచేయడం జరిగింది. తను బ్రతుకున్నప్పుడు లక్ష్మణరావుకు ఉన్న ఏడు ఎకరాల ఇరవై గుంటల భూమి, సర్వే నంబరు ఎనభై ఎనిమిది, అల్లీపూర్ శివారులో భూమి, తన నలుగురు కొడుకులు నలుగురు కొడుకులు ఎవరెవరనంటే మురళీధర్రావు, సాగర్రావు అండ్ దయాకర్రావు, వెంకటేశ్వరరావు. వీళ్ళ నలుగురికి సరి సమానంగా పంపకాలు చేయడం జరిగింది. అది పంతొమ్మిది వందల తొంభైలో మనిషికి ఒక ఎకరం ముప్పై మూడు గుంటలు పంచేయడం జరిగింది. అది విరాసత్ అయిపోయింది. వాళ్ళు నలుగురు కొడుకులు చేసుకొని అలా అనుభవిస్తుండో అతని మీద చట్టరీత్యా కేసు రిజిస్టర్ చేసి అతన్ని ఇవాళ అరెస్ట్ చేసి కోర్టు ముందర హాజరుపరచడం జరుగుతూ ఉంది. అతని మీద ఇదే కాదు, ఇంకా కొన్ని కూడా కేసులు ఉన్నాయి. అతను చేసిన దానికి చట్టరీత్యా ఇంకా తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఇతన్ని మా ఎస్ఐ గారు, దండేపల్లి ఎస్ఐ, తర్వాత సిఐ నరేందర్ గారు ఇద్దరు ఇతన్ని అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టుకు పంపడం జరుగుతుంది. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.